హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మరి నిన్న నీరు బాగా ఎక్కువగా ఉంది. మరి ఈరోజు కొంచెం తక్కువగా, కొంచెం తగ్గినట్టు అనిపించిందండి. ఇదిగో చూద్దురు కానీ, ఇదిగోండి, నిన్న ఆ మచ్చను చూసారా? ఆ మచ్చ వరకు నీరు ఉంది. ఇంకా నీరు అనేది ఇలా ఉందండి. ఇళ్ళల్లో కూడా నీరు ఇంకా తగ్గలేదు. నీరు అనేది ఇంకా అలాగే ఉంది. భూములన్నీ బాగా చండాలం అయిపోయినాయి. వాసన అయితే బాగా వచ్చేస్తుంది. మనిషి, మీ రోడ్లో నీళ్ళు తగ్గినాయా?
తగ్గలేదురా. అందరూ ఇళ్ళల్లో ఉండి
ఏమన్నా నీళ్ళు తగ్గినాయా?
ఆఖరికి పాము పిల్లలు కూడా వచ్చినాయి.
పాము పిల్లలు కదా, ఎర్రలు. జర ఇంకా తగ్గలేదు అయితే.
సేమ్ అలాగే ఉంది.
ఈరోజు నిన్న రాత్రి మోటార్లు పెట్టారు. మోటార్లు పెట్టి కూడా పాపం ఇళ్ళల్లో నీళ్ళు ఉన్నాయండి. రాత్రి అంతా జనాలు బిక్కి బిక్కుమని పనుకుని ఉంటారుగా మంచాల మీద, కాలు కూడా కింద పెట్టకుండా. పిల్లలు ఎక్కడ పనుకున్నారు? మంచం మీద. మంచాలు సరిపోయినాయి మరి? రెండు మంచాలు ఉన్నాయా? ఇదిగోండి, వాటర్ ఫుల్గా అసలు ఇటు పక్క కట్ట కింద అమ్మట ఉంది.
ఎట్టొచ్చిద్దిరా కారు అడే.
మరి ఇలాగా ఇక్కడ మా ఫ్రెండ్ కారు ఒకటి టైర్లు వరకు నిండిపోయింది. మరి కారు తీద్దామా వద్దా అని ఆలోచనలో ఉన్నాడు.
నిన్నే కారు తీసేయాల్సింది.
ఆ.
కట్టాను వైఎస్ఆర్ కట్ట. బాబాయ్ తెలుగే చెప్తున్నా బాబాయ్.
ఏం చేద్దాం, ఏం చేద్దాం మరి? ఏదో చిన్న రద్దా.
అవును, ఆపేశారు.
ఆపేశారు.
అవును
ఆపేశారు. అదే తెల్లవారు తోడితే లాగేసిన.
అవును,
కదా మన నిన్న ఉమా వచ్చినప్పుడు నలుగురు చెప్పాలిగా.
అదేలే.
అసలు చెప్తా.
ఈరోజు కానీ వాన కానీ పడకుండా ఉంటే కొంచెం కొద్ది కాకపోయినా కొద్దిగన్నా తగ్గుతాయి. మరి వాన పడితే కనుక ఇంకా వాటర్ పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి.